Welcome to A T V. Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలో శుక్రవారం రోజున డిటిఓ లక్ష్మణ్ వాహనాలను ఆపి సంబంధిత పత్రాలను పరిశీలిస్తున్నారు. పత్రాలు లేని వాహనాలను స్థానిక పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ వాహన యజమానులకు అవగాహన నిర్వహించారు. వాహనాలు అధిక వేగంగా వెళ్తే వాహనాలను సీజ్ చేస్తామని, మైనర్లు వాహనాలు నడపవద్దని, ఫిట్నెస్ ఉండాలని అవగాహన కల్పించారు.
ఎందుకంత స్పీడ్ ఎందుకు పోతున్నారు? మాకు స్పీడ్ పోతున్నారని కంప్లైంట్స్ వస్తేనే వచ్చినాం ఇక్కడికి. ఇంకోటి, ఆ వెహికల్స్కి ఫిట్నెస్ పర్మిట్లు లేవు సరిగా. ఆ? కొన్ని బండ్లకు ట్యాక్స్ ట్యాక్సులు కూడా కట్టుకోవట్లేదు. అవన్నీ క్లియర్ పెట్టుకోండి. ఆ, ఇవన్నీ క్లియర్ లేకుంటే ఏమవుతుందంటే యాక్సిడెంట్ అయినప్పుడు మీకు ఏదైతే అమౌంట్ గవర్నమెంట్ రావాల్సి ఉన్నదో అది రాదు. అంటే వాళ్ళు ఆపోజిట్ పర్సన్కి రాదు, మీకు రాదు. మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ పెట్టుకుంటే ఆ రెనోవేషన్ ఏముందనో అది గవర్నమెంట్ నుండి మీకు అందుతుంది. అందుకే మీరు డాక్యుమెంట్స్ అన్ని క్లియర్ పెట్టుకోవాలి. Insurance, permit, fitness, tax, driving licence. దీంట్లో ఏ ఒక్కటి లేకున్నా మీకు గవర్నమెంట్ నుండి రావాల్సిన రెమ్యునరేషన్ రాదు. వెహికల్స్ మాత్రం స్లోగా నడుపుకోండి. ఉన్నది మూడు ట్రిప్పులే కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా నడుపుకోండి, సరేనా? మళ్ళీ ఇంకోసారి ఇట్లా కంప్లైంట్ వచ్చిందనుకో, వచ్చి ఒక్క బండి కూడా నడవనీయకుండా అక్కడనే నిలిచిపోయారు, సరేనా?
ఏ మరి అన్న కదా.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.